ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని కుక్కర్ పెట్టుకోండి. అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అండ్ అందులోని టూ పెద్ద సైజు ఉల్లిపాయలు అండ్ త్రీ గ్రీన్ చిల్లీస్ని చాప్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు, మసాలా అండ్ పచ్చిమిర్చి ఫ్రై అవుతూ ఉంటుంది. ఇది వేగేలోపు పక్కన మిక్సీ జార్లో పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఫోర్ టొమాటోస్, పదిహేను జీడిపప్పులు వాటర్ వేయకుండా మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇంతలోని ఉల్లిపాయలు కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. నెక్స్ట్ ఇందులో హాఫ్ కేజీ చికెన్ని వేసుకోవాలి. అందులోని హాఫ్ టీ స్పూన్ పసుపు, త్రీ టీ స్పూన్స్ కారం, one and half teaspoon salt, half teaspoon home made garam masala powder వేసుకొని కలుపుకోవాలి. అండ్ అందులోనే ఫైనల్గా మనం రెడీ చేసుకున్న పేస్ట్ని వేసుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. కుక్కర్ మూత అండ్ విజిల్ పెట్టి ఫోర్ విజిల్స్ రానివ్వండి. ప్రెషర్ పోయాక మూత తీసి కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. రెసిపీ అయితే నేను ఎక్కడో చూసి చేసింది కాదండి, ఇది నా ఓన్ రెసిపీ. ఈ రెసిపీని నేను టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. చికెన్ కర్రీ అయితే రైస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుందండి. ట్రై చేయండి, లైక్ చేయండి.